ఆమె తొలి ప్రేమికుడు అతనే. తెలుగు వెండితెరకు ఆయన రాజు. పదహారేళ్ల కాలేజ్ అమ్మాయి ఆమె. చాలా మంది తెలుగు వారిలాగే ఎన్టీ రామారావు కూడా ఆమెకు అర్ధనారీశ్వరుడు లాంటివాడు. పంతొమ్మిది వందల ఎనభైలో ఆమె ఒక కవిత రాసి భూమిపై నిలబడి దానికోసం ఆరాటపడే వ్యక్తికి అందనంత దూరంలో ఉన్న ఆకాశంలోని నక్షత్రంగా ఆయనను వర్ణించింది. కానీ వారు ఒకరికొకరు విధిగా నిర్ణయించబడ్డారు. లక్ష్మీ పార్వతి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ జీవిత చరిత్రను రాయమని కోరుతూ ఆయనను కలిశారు. అలా ప్రేమ కథ ప్రారంభమైంది. ఒక సంవత్సరం తర్వాత వారి వివాహంలో ముగిసింది. దీని ఫలితంగా అనేక సంఘటనలు జరిగాయి. వారి ప్రతిధ్వనులు నేటికీ అనుభూతి చెందుతున్నాయి. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రిగా ప్రసిద్ధి చెందిన ఎన్టీఆర్ వయసు డెబ్బై సంవత్సరాలు. ఆయన మొదటి భార్య బసవతారకం క్యాన్సర్తో మరణించారు. గుంటూరు జిల్లాలోని నర్సరావుపేట పట్టణానికి చెందిన కళాశాల లెక్చరర్, రచయిత్రి లక్ష్మీ పార్వతి దాదాపు అతని వయసులో సగం వయసు కలిగి తన మొదటి భర్త నుండి విడిపోయారు. రెండు పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేసి రాష్ట్రానికి తిరిగి వచ్చే ముందు జాతీయ రాజకీయాలతో కొద్దిసేపు సరసాలాడిన తర్వాత ఎన్టీఆర్ ఆ సమయంలో అధికారానికి దూరంగా ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఎన్టీఆర్ రికార్డు స్థాయిలో మెజారిటీతో టీడీపీని తిరిగి అధికారంలోకి తీసుకురావడంతో లక్ష్మీ జీవితం నాటకీయ మలుపు తిరిగింది. ఆమె తిరిగి కీర్తిని పొందడంలో సహాయపడిన అదృష్టవంతురాలైన పార్వతిగా ఆమెను ప్రశంసించారు. అయితే ఇది ఎక్కువ కాలం కొనసాగలేదు. ఆగస్టు పంతొమ్మిది వందల తొంభై ఐదులో lakshmi parvathi పార్టీ పరిపాలనలో పెరుగుతున్న జోక్యాన్ని ఆరోపిస్తూ ఎన్టీఆర్ మొదటి భార్య పిల్లలైన ఆయన అల్లుడు ఎన్ చంద్రబాబు నాయుడు నేతృత్వంలో తిరుగుబాటు చేసి అధికారాన్ని చేజిక్కించుకున్నారు. ఐదు నెలల తర్వాత ఎన్టీఆర్ గుండెపోటుతో మరణించాడు. లక్ష్మీ పార్వతికి అంతా విషాదం అలుముకుంది. తన భర్తను ఎత్తుకెళ్లినందుకు నాయుడుపై ప్రతీకారం తీర్చుకుంటారని ఆమె శపథం చేసింది. కానీ ఏ వైపు నుండి మద్దతు లేకపోవడంతో ఆమె రాజకీయ ఉపేక్షలోకి వెళ్లిపోయింది. రెండు దశాబ్దాల తర్వాత కూడా ఆమె ఏకైక కోరిక ఎన్టీఆర్ అకాల మరణానికి కారణమైన వ్యక్తి రాజకీయ పతనాన్ని చూడడమే. అతని రాజకీయ ముగింపు దగ్గర పడిందని నేను నమ్ముతున్నాను. ఇది జరిగినప్పుడల్లా నా భర్త చితాభస్మాన్ని గంగా కావేరిలో నిమజ్జనం చేయడం ద్వారా నా ప్రతిజ్ఞను నెరవేరుస్తాను అని పార్వతి ఐఏఎన్ఎస్ తో అన్నారు. ప్రస్తుతం వైసీపీలో ఉన్నప్పటికీ రాజకీయాల్లో చురుగ్గా లేకపోయినా ఇటీవల ముగిసిన ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడును అనగదొక్కాలని ఆమె ప్రార్థిస్తోంది. నాకు అధికారం కోసం ఆశ లేదు, నేనెప్పుడూ ఏ పదవి కోరుకోలేదు అని పార్వతి అంటున్నారు. ప్రముఖ చిత్ర నిర్మాత రామ్ గోపాల్ వర్మ తీసిన lakshmis ఎన్టీఆర్ సినిమా తన కథను దృష్టిలో పెట్టుకుందని ఆమె నమ్ముతుంది. వర్మ దీన్ని అత్యంత తీవ్రమైన నాటకీయ ప్రేమ కథగా అభివర్ణించాడు. అవును, నాకు ఎన్టీఆర్కి మధ్య చాలా ప్రేమ ఉండేది. ఆయన నన్ను చివరి వరకు కాపాడడానికి ప్రయత్నించాడని పార్వతి గుర్తు చేసుకుంది. వివాహం ఎలా జరిగిందనే దాని గురించి లక్ష్మి మాట్లాడుతూ, నేను ప్రతి శని ఆదివారం హైదరాబాద్కు వచ్చేవాడిని. ఒకరోజు అతను అకస్మాత్తుగా నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. నేను నా మొదటి భర్త నుండి విడిపోయి నా తల్లిదండ్రులతో నివసిస్తున్నందున ఏం చెప్పాలో నాకు తెలియలేదు. నాకు ఒక కొడుకు ఉన్నాడు. నేను ఒక నెల సమయం కోరాను. తర్వాత అతన్ని వివాహం చేసుకోవడానికి అంగీకరించాను. వారు పంతొమ్మిది వందల తొంభై రెండులో రహస్యంగా వివాహం చేసుకున్నారు. తొంభై మూడులో తిరుపతిలో జరిగిన ఒక చలనచిత్ర కార్యక్రమంలో ఎన్టీఆర్ బహిరంగంగా ప్రకటించారు. వారు సంతోషంగా వైవాహిక జీవితాన్ని గడుపుతున్నప్పుడు అతని కుటుంబ సభ్యులు ఆమెపై అసూయపడి కుట్రలు ప్రారంభించారని లక్ష్మి నమ్ముతుంది. వారు మమ్మల్ని శాంతియుతంగా జీవించనివ్వలేదు. ఎన్టీఆర్ సొంత కుటుంబ సభ్యులు వెన్నుపోటు పొడిచి ఆయన ప్రాణాలను బలిగొన్నారు. ఇది ప్రణాళికాబద్ధమైన హత్య అని ఆమె జోడించింది. తన దేవుడిని చాలా ఆలస్యంగా కలిశానని, అతనితో గడపడానికి చాలా తక్కువ సమయం దొరికిందని ఆమె బాధపడుతుంది. ఈ రోజు నా దగ్గరున్నది ఆయన జ్ఞాపకాలు, చిత్రపటాలు, విగ్రహాలు మాత్రమే. వాటిలో ఒకటి నా పూజ గదిలో ఉంది. నేను ఇప్పటికే ఆయనను పూజిస్తాను అని రచన ద్వారా దుఃఖాన్ని అధిగమించడానికి ప్రయత్నించే స్త్రీ చెప్పింది.